హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి. నేనైతే ఇలాగ కళ్ళాపు చల్లుకుని ముగ్గులైతే వేసుకున్నాను. కాకపోతే వాకిలంతా వర్షానికి శుభ్రంగా మట్టి అంతా కొట్టిపోయిందండి, అందుకే మీకు అలా కనిపిస్తుంది, ఏమనుకోవద్దు. ముగ్గులు కూడా చిన్న చిన్న ముగ్గులే వేసుకున్నానులేండి, ఎందుకంటే ఏ టైంలో వర్షం పడుతుందో చెప్పలేం కదా. పెద్ద ముగ్గులు వేసుకుంటే అవి చెరిగిపోతుంటే వర్షానికి ప్రాణం ఉసూరుమనిపోతుందండి. ఇంక ఈరోజు వచ్చేసి శుక్రవారం కదా, పూజా కార్యక్రమం అయితే మొదలు పెట్టేసుకున్నాను. ముందు శ్రీ గణేశుడికి పూజ చేసేసుకుని తర్వాత శుక్రవారం అమ్మవారికి పూజ అయితే చేసుకుంటానండి. ఈరోజైతే ఒక పాట ఒకటి పాడాలి అనుకుంటున్నాను, చూసేయండి. చూడడం కాదు, వినండి. అడగడం మర్చిపోతున్నానండి ప్రతి వీడియోలో కూడా. మరి మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అయితే ఇంకా పాట అయితే మొదలు పెట్టేస్తున్నాను. విని ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మణి నీ పాదము, రమావాణి సేవించిన రమ్యమైన పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేరు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము.
వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములను బాపే బంగారు పాదము, అనురాగ పాశముతో బంధించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము. యోగీంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదము, భక్తజనుల అర్చనలత శోభిల్లే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. లోభిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడును జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము. అజ్ఞాన తిమిరమును తొలగించే పాదము, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. కోటి జన్మ పుణ్యఫలము కోమలి నీ పాదము, అల్ప తపస్సులకు అది అందరాని పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. వశిన్యాది దేవతలు వర్ణించిన పాదము, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము, అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము.
నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. నా జీవన గమ్యము నా భాగ్యము నీ పాదము, నా గానము నా ప్రాణము సర్వము నీ పాదము. చివరకునే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదము ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. ప్లీజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.